హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చిన్న చేపల కర్రీ తయారు చేసే విధానం షేర్ చేయబోతున్నాను. హెల్త్కి చాలా మంచిది. హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకోండి. టేబుల్ స్పూన్ ధనియా జీరా, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, మెంతులు, ఇవన్నీ కూడా ప్యాన్ పౌడర్ చేసి పక్కన పెట్టేసుకోండి. ప్యాన్ లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. టేబుల్ స్పూన్ జీరా, రెండు ఉల్లిపాయలు మీడియం సైజు రెండు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి. పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటుంది. సాల్ట్ వేసుకోవడం వల్ల ఉల్లిపాయలు తొందరగా మగ్గిపోండి. ఒక టూ జింజర్ గార్లిక్ పేస్ట్ ఆ స్పూన్, టూ టేబుల్ స్పూన్ కారం, గ్లాస్ వాటర్ పెట్టేసేసుకొని మంచి మినిట్స్ అయిపోయిన వెంటనే ఇప్పుడు ఓపెన్ చేద్దాము. ఈ విధంగా మగ్గిపోయిన వెంటనే చేపలన్నీ కూడా దీంట్లో వేసేసుకుందాం. చిన్న చిన్న చేపలు వాటర్ యాడ్ చేసుకుందాము. కొన్ని హై ఫ్లేమ్లో ఒక త్రీ టూ మినిట్స్ చేంజ్ అయిపోయింది. ఇలా కలుపుకోవాలి. చేపలంతా కూడా కలర్ చేంజ్ అయిపోయి చక్కగా ఆయిల్ అంతా కూడా ఇలాగ సపరేట్ అయిపోయింది. ఇలా సపరేట్ అయిపోయిన వెంటనే ముందుగా మనం మిక్సీ జారు పట్టుకున్న ఈ మసాలా అంతా కూడా ఇప్పుడు యాడ్ చేసుకుందాం. మంచి స్మెల్ వచ్చేస్తుంది. ఈ మనం చేపలు వండుతున్నాం అని పక్కింటి వాళ్ళకి కూడా తెలిసిపోద్ది అనమాట. ఇక కొత్తిమీర, కరివేపాకు, ముందు కూడా కరివేపాకు వేస్తాం. ఇదే విధంగా ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. T.ANU'S KITCHEN subscribe చేసుకోండి. Thank you.